కృప పోవడానికి కారణం ఏంటో తెలుసా? కృతజ్ఞత లేకపోవడం. కృతజ్ఞత లేకపోవడం. అన్నిటికంటే దేవునికి ఇష్టమైనటువంటిది ఏమిటంటే కృతజ్ఞత. హల్లెలూయా. నేను చిన్న పుస్తకంలో చదివాను, ఇశ్రాయేలు ప్రజల్లో చాలా కాలం క్రితం ఒక నానుడు కథ, ఒక కథ ఉండేదంట ఇశ్రాయేలీల్లో. ఏమిటంటే, అది నిజమో ఒట్టిదో నాకు తెలుసు, అది ఒక కథ. ఆ కథ చదివాను నేను. ఇశ్రాయేలు ప్రజలు రాజుని ఎన్నుకునేటప్పుడు ఒకానొక టైంలో ఒక పావురమును విడిచిపెడతారంట, ఒక పక్షిని విడిచిపెడతారు ప్రజల్లోనికి. అది వెళ్ళి ఎవరి మీద వాలితే వారిని రాజుగా పట్టాభిషేకం చేస్తారు. ఎవరి మీదకి వెళ్తే వాలితే వారిని పట్టాభిషేకం చేస్తారు. అది ఒక రోజున ఒక కడుపేదవాడు, తినడానికి తిండి లేనిటువంటి అడుక్కు తినే, చిప్పబట్టుకొని అడుక్కు తినేవాడి మీదకి వెళ్ళి వాలింది. ఇంకేం చేయాలి? అందరూ కలిసి దాన్ని కట్టుబడి ఉండాలి కదా. అందరూ వచ్చి ఆ చిప్ప పట్టుకునేటువంటి అడుక్కు తినేటువంటి వాడిని పిలిచి, ఒరే మా కర్మదెల్లారి, ఈ పావురం నీ మీద వాలిందిరా, నువ్వు రాజు అయిపోయావు, కొంచెం జాగ్రత్తగా ఉండరనని సలహాదారులు మంత్రులు వీళ్ళంతా ఉంటారు కదా, ఉండి వాణ్ణి, ఆ వ్యక్తిని ఒక సింహాసనం మీద కూర్చొనిబెట్టి రాజుగా వారు ఎన్నుకున్నారు. ఇతడు చాలా తెలివైనటువంటి వాడు, పేదవాడే కానీ అడుక్కునేటువంటి వాడే కానీ దేశానికి ఎంతో మేలు చేస్తున్నాడు అతడు. చివరికి ప్రతిరోజు కూడా ఒక టయాన్ని కేటాయించుకొని తన పర్సనల్ ఒక తోటలోకి వెళ్ళి వచ్చేవాడు. అక్కడికి ఎవరిని రానివ్వరు. సెక్యూరిటీ వెళ్ళిద్ది, తనకు రాజభటులు వెళ్తారు, ఆ తోట బయటే ఉంటారు, లోపలికి ఎవరిని రానివ్వడు. ఆయన ఒక్కడే వెళ్ళొస్తుంటాడు. వెళ్ళొస్తున్నప్పుడు వీళ్ళలో చాలామందికి డౌటు, ఇతను ఎందుకు వెళ్ళొస్తాడు అక్కడికి, కనీసం సెక్యూరిటీని కూడా రానివ్వట్లేదు ఎందుకని, ఒకసారి చూద్దాం అనుకొని చాటుగా వెళ్ళి ఒక మంత్రి, మిగతా దేశంలో ఉన్న మేధావులంతా వెళ్ళి ఇతను ఎక్కడికి వెళ్తున్నాడని చూస్తే అతను చేస్తున్న పనిని బట్టి వీరంతా ఆశ్చర్యపోయారట. ఏం చేశాడో తెలుసా? ప్రతిరోజు వెళ్ళి ఆ తోటలో ఒక చిన్న గుడిసె ఉంటే ఆ గుడిసెలో ఒక టంకు పెట్టె, పాత టంకు పెట్టెలో తన అంతకుముందు అడుక్కున్న చిప్ప, తన అంతకుముందు అడుక్కున్న చిప్ప, తన చేతిలో ఉన్న కర్ర, తను కప్పుకున్న దుప్పటి, అర్థమవుతుందా, ఆ పాత మురికి పట్టిన దుప్పటి ఆ టంకు పెట్టెలో దాచిపెట్టుకునేవాడట.
దాచిపెట్టుకున్నాడు. ప్రతిరోజు వెళ్ళి ఆ టంకిపెట్టి దగ్గరికి వెళ్ళి మోకరించి దేవునికి కన్నీళ్లతో కృతజ్ఞతలు చెప్పొచ్చేవాడట. ఓ ప్రభువా, నీవు నన్ను ఈ స్థానంలో ఉంచకపోతే నా బ్రతుకిదే కదా, నాకేమైనా అహం గర్వం వచ్చిందేమో, జాగ్రత్తగా నన్ను కాపాడండి, నేను సనుక్కుంటానేమో, జాగ్రత్తగా నన్ను కాపాడండి, నీవే నన్ను ఎన్నుకోకపోతే, నీవే నన్ను ఈ దారి చూపించకపోతే నేను ఈ రోజున ఇదే చిప్పతో అడుక్కునేవాడిని, ఇదే దుప్పటితో నేను బ్రతికేవాడిని, ఈ కర్రైన ఆస్తిగా ఉండేది, ఏ రోడ్డు పక్కనో ఏ వీధుల పక్కనో తిరిగేవాడిని. నా బ్రతుకు నాకు నానేటువంటి వారు ఎవరూ లేరు, అన్నం పెట్టేవారు లేరు, నేను చచ్చానో బ్రతికానో అడిగేటువంటి వారు లేరు. ఈ ఆశ్రమం ఇంత గొప్ప కృపనిచ్చినందుకు, మీ రెక్కల చాటును నాకు ఆశ్రయం ఇచ్చినందుకు కృతజ్ఞతలని ప్రతిరోజు వెళ్ళి అక్కడ కన్నీళ్లతో కృతజ్ఞతలు చెప్పొచ్చేవాడట. మనమైతే ఏం చేస్తాము? మనమైతే ఏం చేస్తాము? అలాగే అడుక్కుంటున్నటువంటి వారిని, దరిద్రుడా నేను చూడు ఎలా పైకి వచ్చానో, చేతనవ్వాలే పైకి రావడానికి అనేవారు మేము. ఏమండి, అసలు మన స్థితి ఎలా ఉంటుందో తెలియదు. దేవుణ్ణి మర్చిపోతాం, మేలు చేసిన మనుషుల్ని మర్చిపోతాం. నేను ఒక ఊరు వెళ్ళాను ఈ మధ్య. పాస్టర్ గారు కన్నీళ్లతో చెబుతున్నాడు ఆ యవనస్తుడు పాస్టర్ గారే, నేను ఓ దైవజనుడి దగ్గర ఎదిగానండి. నా యొక్క పాస్టర్, మా పాస్టర్ గారు ఏం చేశాడంటే, మా అమ్మా నాన్న నా పెళ్ళికి ఒక్క మాటతో చెబుతున్నానండి, చుట్టాలుగా చూసి వెళ్ళారు సార్, చుట్టాలుగా వచ్చి వెళ్ళారు. నా భార్య తల్లిదండ్రులు చుట్టాలుగా వచ్చారు, నా తల్లిదండ్రులు చుట్టాలుగా వచ్చారు, చుట్టపు చూపులాగా వచ్చారు. నా తల్లి నా తండ్రి నన్ను పట్టించుకోలేదు, కానీ నేను సేవకు వచ్చిన రోజు నుంచి నాకు భోజనం కానీ, నాకు పిల్లని చూసి, నాకు పెళ్లి చేసి మా అమ్మా నాన్నకి చుట్టపు చూపులాగా భోజనం పెట్టి పంపించారు సార్ మా పాస్టర్ గారు. అందుకని నేను నా జీవితకాలం అంతా ఆ దైవజనుడికి రుణపడి ఉన్నానండి అని తన గురువును గురించి కన్నీళ్లతో చెప్పడం నేను విన్నాను. అబ్బా, ఎంత కృతజ్ఞత తండ్రి.
కొంతమంది మా పాస్టర్ గారు నాకు పెళ్లి చేశారు కానీ అందులో సాంబార్ సరిగా లేదు సార్, గడి గుడ్డులా సార్, ఈ దరిద్రులు కూడా ఉంటారు. నా జీవితకాలం అంతా దైవజనుడికి రుణపడున్నాను సార్, నాకు బుర్ర పోయింది. ఒకసారి మీరు ఆలోచించండి, కృతజ్ఞత ఉందా? మీ అమ్మా నాన్న నీ జీవితంలో ఎన్ని కష్టాలు పడి నిన్ను పెంచారు ఎప్పుడు గుర్తుందా? దేవుడు నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు నీకు గుర్తుందా? ఎన్ని మేలులు అనుభవించావో నీకు ఎప్పుడైనా గుర్తుందా? అవన్నీ గుర్తుండవు, సనుగుడు మాత్రం గుర్తుంటుంది. మేలులు గుర్తున్నవాడు కృతజ్ఞతలు చెబుతాడు, మేలులు మర్చిపోయిన వాడు సనుగుతాడు. సనుగులు సంచయాలు సంహారకుని చేతిలో పడేటట్లు చేస్తాయి. అందుకని దేవుని కృప మీరు పొందకుండా తప్పిపోవునేమోనని కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నాడు.